ముందు వస్తారేమో, అన్నేమన్నా చెప్తారేమో అని మనం ఆశపడతాం.
మేము సార్ 10 రోజుల ఇప్పటిదాకా ఓన్లీ మిమ్మల్ని ఆదుకున్న నాదులు లేరు. కౌలు రైతులం మేము సార్. 18 ఎకరాల భూమి పట్టుకున్నాం. 4,50,000 పెట్టినా సార్ పెట్టుబడి. ఇప్పటిదాకా రూపాయి రాలేదు, ఏం లేదు. తిందామంటే తిండికి లేదు సార్. ఎవరు మమ్మల్ని ఆదుకునే నాదులు లేరు సార్. ఎక్కడైనా కానీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ మమ్మల్ని పర్యటించే ఆదులు లేరు సార్. ఆదుకునే మొత్తం సార్ ఒక్క బ్యాగ్ వాడికి రాకుంటుంది.
ఎన్ని ఎకరాలు పట్టినావు?
నేను 18 ఎకరాలు పట్టినా, కౌలు పట్టినా సార్ మొత్తం.
ఎన్ని ఎకరాలు?
నాకు సార్ 22,000 ఎకరాలు పడ్డాయి.
22,000 ఎకరాలు, 18 ఎకరాలు పట్టినావు.
అవును సార్. బిడ్డ పెళ్లి చేసిన సార్, అంతా చేసిన, ఏం చేస్తా, ఏం లేదు. మాకు తిందామంటే తిండి డబ్బులు లేవు. మమ్మల్ని నచ్చిన నాదులు లేరు.
ఆఫీసర్లు రాలే.
ఇప్పటిదాకా ఏ ఆఫీసర్ రాలే. ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రసాద్ సార్ వచ్చింది, ఏఈఓ ప్రసాద్ సార్ గారు.
ఏఈఓ.
ఏఈఓ సార్ గారు ఒక్కడు వచ్చి మొత్తం చెకప్ చేసి కానీ ఇప్పటిదాకా మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు ఇక్కడ నుంచి. రైతు రైతు అని సార్, రైతు లేకుంటే రాజ్యమే లేదు. రైతు పండించకుంటే ఎవరు ఏం తింటారు సార్? మమ్మల్ని ఏమి ఆదుకునే ఆదులు లేరు సార్. ఇప్పటిదాకా 9 రోజులు మాకు ఇప్పటి నుంచి ఎక్కడి నుంచి ఏ ఫోన్ రాలే, ఎక్కడి నుంచి ఏం రాలే. ఒక నిన్న పొద్దుకి ఫోన్ వచ్చింది సార్, మేము ఉంటాం సార్ అన్న. మాకు ఎవరు వచ్చినా ఏమున్నది సార్, మమ్మల్ని ముందాట వడగొట్టి రైతులను చూడాలి సార్. నా ఒక్కడిని కాదు, మొత్తం ఎక్కడన్నా కానీ వాగులు, వంకలు, ఒర్రెలు ఎక్కడ మిగిలిన ఒక తుకడ ఉంచకుండా డబ్బు రాలేదు సార్ వాళ్ళకన్నా. రైతు లేకుంటే రాజ్యమే లేదు సార్. పండించే రోజులు దొరకలేదు సార్. నేను ఇప్పుడు కౌలు పట్టుకున్న నా కొడుకు, నేను, మా అమ్మ, మా భార్య అందరం చేసేటోళ్ళం.
పేరు?
బుద్ధి రవి, చాందటి.
బుద్ధి రవి.
నేను సార్ 16 సొంత భూమి సార్ లేదు.
సొంత భూమి లేదు.
మొత్తం కౌలుకు సార్. నేను ఇప్పుడు 22 ఏళ్ళ కౌలు పట్టవచ్చు సార్. 2018లో సార్ ఇద్దరు మీరు వస్తే మాకు ఏదో నష్టపరిహారం వచ్చింది సార్, రాలే అని కాదు. మీరు తిరిగిండ్రు, వచ్చింది. ఇప్పుడు వచ్చే.